కేసానుపల్లి గ్రామంలో ఓ ఇంట్లో చోరీ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండల పరిధిలోని కేసానుపల్లి గ్రామంలో శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఓ ఇంట్లో చోరీ జరిగింది. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు గ్రామానికి చెందిన పొనుగుపాటి ఆంజనేయ శర్మ ఇంట్లో బీరువా పగలగొట్టి బంగారం నగదును గుర్తు తెలియని దుండగులు ఎత్తుకొని వెళ్లారు. సుమారు 8 లక్షల రూపాయల విలువగల బంగారం నగదును దుండగులు అపహరించినట్లుగా స్థానికులు తెలిపారు. ఊరు వెళ్ళి తిరిగి వచ్చేలోపు తాళాలు పగలగొట్టి దొంగతనం చేశారని బాధితులు లబోదిబోం అంటున్నారు. అలానే దాచేపల్లి పోలీస్ స్టేషన్లో పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.